ఈ కథ ఒకప్పటి మెక్సికోలో వెలిసిన ఓ అద్భుత నాగరికతది. వాళ్లు నీటిపై ఓ అద్భుత నగరాన్ని ఎలా కట్టగలిగారు? వారి నమ్మకాలు వారిని ఏ దారిలో నడిపించాయి? మరి చివరకు అంతటి మహాసామ్రాజ్యం ఎలా కుప్పగూలిపోయింది? ఈ విశ్లేషణలో అజ్టెక్ల ఆశ్చర్యకరమైన ఎదుగుదల, ఆ తరువాత వాళ్ల విషాదకరమైన పతనం గురించి తెలుసుకుందాం. ఈ మాటలన్నది ఒక స్పానిష్ సైనికుడు. అజ్టెక్ రాజధాని టెనోచ్టిట్లాన్ను మొదటిసారి చూసినప్పుడు అతని నోట మాట రాలేదు. నీటి మధ్యలో తేలియాడుతున్న ఆ మహానగరం, అక్కడి ఎత్తైన గుళ్ళు గోపురాలు చూసి వాళ్లు తమ కళ్లనే నమ్మలేకపోయారు. ఇది కల లేక నిజమా అని భ్రమపడ్డారు. కాని చరిత్రలోని అత్యంత విషాదకరమైన ఘట్టాల్లో ఒకటిగా ఆ అందమైన కల అతి త్వరలోనే ఒక పీడకలగా మారింది. దాని కథేంటో చూద్దాం. ముందుగా ఓ విషయం స్పష్టం చేసుకుందాం. మనం వాళ్లను అజ్టెక్ అని పిలుస్తున్నా నిజానికి వాళ్లు తమను తాము మెక్సికా అని పిలుచుకునేవారు. ఇప్పుడున్న మెక్సికో దేశానికి ఆ పేరే మూలం. వాళ్ల సుదీర్ఘ ప్రయాణం 12వ శతాబ్దంలో మొదలైంది. తమ పౌరాణిక జన్మస్థలమైన అజ్ట్లాన్ను వదిలిపెట్టి దక్షిణ దిశగా ఓ కొత్త గమ్యం కోసం బయల్దేరారు.
దశాబ్దాలుగా సొంతగడ్డ లేకుండా తిరుగుతున్న ఆ మెక్సికా ప్రజలకు వాళ్ల దేవుడు ఒక భవిష్యవాణిని వినిపించాడు. ఎక్కడైతే ఒక కాక్టస్ మొక్కమీద గద్ద పామును తింటూ కనిపిస్తుందో అదే వారికి వాగ్దానం చేసిన పవిత్ర భూమి అని, అక్కడే వారి సామ్రాజ్యం వెలుస్తుందని చెప్పాడు. చివరికి ఒక పెద్ద బురద సరస్సు మధ్యలో ఆ దైవ సంకేతం వారికి కనిపించింది. వారి గమ్యం అదేనని స్థిరపడ్డారు.
ఈ తేదీలో వారి ప్రస్థానంలో చాలా కీలకమైన మైలురాళ్లు. ఒక సంచార జాతిగా మొదలై ఆ ప్రాంతంలోనే తిరుగులేని శక్తిగా ఎలా ఎదిగారో ఇవి చూపిస్తాయి. మొదట్లో ఇతరులకు పన్నులు చెల్లించిన వాళ్లు 1428 నాటికి ట్రిపుల్ అలయన్స్ అనే ఓ శక్తివంతమైన కూటమిని ఏర్పాటు చేసి చుట్టుపక్కల రాజ్యాలనే జయించడం మొదలుపెట్టారు.
బురద నేలలో నగరం కట్టడం ఒక సవాలైతే, లక్షలాది మంది కడుపు నింపడం అంతకంటే పెద్ద సవాలు. దీనికి మెక్సికా ప్రజలు కనుగొన్న పరిష్కారం వాళ్ల ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఓ అద్భుతమైన నిదర్శనం. అదే చినంపాస్. సరస్సులోని మట్టితోనే నీటిపై తేలియాడే పొలాలను సృష్టించారు. ఈ తేలియాడే తోటలు ఎంత సారవంతమైనవంటే సంవత్సరానికి 5 పంటల వరకు పండించే.
మరి ఆ బంగారు నగరంలో జీవనం ఎలా ఉండేది? అక్కడి సమాజం ఎలా పనిచేసేది? ఇప్పుడు చూద్దాం. అజ్టెక్ సమాజం అత్యంత వ్యవస్థీకృతంగా ఉండేది. అధికార పీఠంపై చక్రవర్తి, ఆ తర్వాత ప్రభువులు, పూజారులు, యోధులు ఉండేవారు. విద్యకు వాళ్లు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. అబ్బాయిలందరికీ చదువు తప్పనిసరి. ఇక చుట్టుపక్కల జయించిన వందలాది రాజ్యాల నుంచి పన్నుల రూపంలో బంగారం, పత్తి, ఆహారం ఇలా అపారమైన సంపద రాజధానికి ప్రవహించేది.
వాళ్ల విశ్వాసం ప్రకారం ఈ ప్రపంచం అప్పటికే 4 సార్లు సృష్టించబడి నాశనమైంది.
మనం జీవిస్తున్నది ఐదవ సూర్యుని యుగంలో. ఈ యుగం కూడా అంతం కాకుండా ఉండాలంటే ప్రతిరోజూ ఉదయించే సూర్యుడికి శక్తినివ్వాలి. ఆ శక్తి కేవలం మానవ రక్తం నుంచే వస్తుందని వాళ్లు బలంగా నమ్మారు. అందుకే వారికి నరబలి అనేది క్రూరత్వం కాదు, అది విశ్వాన్ని కాపాడే ఒక పవిత్రమైన బాధ్యత.
అయితే స్పానిష్ వాళ్లు రాకముందే అజ్టెక్ సామ్రాజ్యంపై భయం నీడలు కమ్ముకున్నాయి. ఏదో పెను విపత్తు రాబోతోందనడానికి సంకేతంగా ఆకాశంలో, భూమిపై వింత వింత సంఘటనలు జరగడం మొదలైంది.
శకునాలను బలంగా నమ్మే అప్పటి చక్రవర్తి మోక్టెజోమా II ఈ దుశ్శకునాలతో తీవ్రంగా కలత చెందాడు. ఏదో పెను విపత్తు తన సామ్రాజ్యాన్ని కబళించబోతోందని భయపడ్డాడు. అతను ఊహించినట్లే ఆ విపత్తు సముద్రం వైపు నుంచే రాబోతోంది.
సరిగ్గా అదే సమయంలో తూర్పు తీరంలో తేలియాడే పర్వతాలు ప్రత్యక్షమయ్యాయి. అవే స్పానిష్ వారి ఓడలు. వాటిలోంచి దిగిన తెల్లటి చర్మం, గడ్డాలున్న మనుషులు, వాళ్ళెక్కివచ్చిన వింత జంతువులు అంటే గుర్రాలు, చేతిలో నిప్పులు కక్కే ఉరుముల కర్రలు అంటే తుపాకులు. ఇవన్నీ అజ్టెక్లు అంతకుముందు ఎన్నడూ చూడనివి. వాళ్లు మనుషుల్లాగా కాక మరో లోకం నుంచి వచ్చిన వారిలా కనిపించారు.
ఇలా చరిత్రలోనే రెండు అత్యంత భిన్నమైన ప్రపంచాలు ముఖాముఖిగా తలపడ్డాయి. ఈ ఘర్షణ గతిని మార్చిన వ్యూహాలు, మోసాలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
మోక్టెజుమా మనసును తొలిచేసిన ప్రశ్న ఇదే: వచ్చినవారు దేవుళ్లా లేక మనుషులా? ఎందుకంటే అజ్టెక్ పురాణాల ప్రకారం క్వెట్జల్కోట్ల్ అనే దేవుడు తూర్పు నుంచి తిరిగి వస్తానని వాగ్దానం చేశాడు. సరిగ్గా అదే దిశనుంచి వచ్చిన ఈ అపరిచితులు ఆ దేవుడి ప్రతినిధులేమో అని మోక్టెజుమా భ్రమపడ్డాడు. ఈ ఒక్క సందేహమే అతని సామ్రాజ్య పతనానికి నాంది పలికింది. ఈ రెండు సైన్యాల మధ్య సాంకేతిక వ్యత్యాసం చాలా పెద్దది. ఒకవైపు అగ్నిపర్వత శిలతో చేసిన పదునైన ఆయుధాలు, మరోవైపు ఉక్కుకత్తులు, కవచాలు, తుపాకులు. కాని అన్నిటికంటే పెద్ద వ్యత్యాసం గుర్రాలు. అమెరికా ఖండంలో అప్పటివరకు ఎవరూ చూడని ఆ జంతువులు కేవలం యుద్ధంలోనే కాదు, మానసికంగా కూడా ఆస్టెక్ యోధులను భయభ్రాంతులకు గురిచేశాయి.
స్పానిష్ నాయకుడు హెర్నాన్ కోర్టెస్ కేవలం యోధుడు మాత్రమే కాదు, ఒక చాణక్యుడు కూడా. అతను అజ్టెక్ల శత్రువులను ఏకం చేసి తన సైన్యంగా మార్చుకున్నాడు. మోక్టెజూమా యొక్క దైవభయాన్ని ఒక ఆయుధంగా వాడుకున్నాడు. స్నేహపూర్వకంగా నగరంలోకి ప్రవేశించి ఆతిథ్యమిచ్చిన చక్రవర్తినే బందీగా పట్టుకుని సామ్రాజ్యాన్ని లోపలి నుండే కుప్పకూల్చడానికి పథకం రచించాడు.
ఇప్పుడు కథ యొక్క హింసాత్మక ముగింపు దశకు వస్తున్నాం. ఇది అజ్టెక్ల తిరుగుబాటుతో మొదలవుతుంది.
కోర్టెస్ నగరంలో లేని సమయంలో అతని సైనికాధికారి ఒక ఘోరమైన తప్పు చేశాడు.
టాక్స్కాటిల్ పండుగలో నిరాయుధులుగా ఉన్న వందలాది అజ్టెక్ ప్రముఖులను, యోధులను అనుమానంతో ఊచకోత కోశాడు. ఈ దారుణమైన మారణహోమం అజ్టెక్ల సహనాన్ని చంపేసింది. వారి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఇక వాళ్లను శాంతింపజేయడానికి ప్రయత్నించిన వారి సొంత చక్రవర్తి మోక్టెజుమా ప్రజల రాళ్ల దాడిలోనే ప్రాణాలు కోల్పోయాడని చరిత్ర చెబుతోంది.
ఇక చివరి ఘట్టం చాలా వేగంగా, అత్యంత విషాదకరంగా ముగిసింది. జూన్ 30, 1520 ఆ రాత్రి అజ్టెక్లు తిరగబడి స్పానిష్ వారిని నగరం నుంచి తరిమికొట్టారు. కాని స్పానిష్ వాళ్లు వెనక్కి వెళ్తూ ఒక అదృశ్య ఆయుధాన్ని వదిలివెళ్లారు. అదే మశూచి. కొద్ది నెలల్లోనే కోర్టెస్ భారీ సైన్యంతో తిరిగివచ్చాడు. నగరాన్ని పూర్తిగా ముట్టడించాడు. చివరికి ఆగస్టు 13, 1521 ఆ మహానగరం స్పానిష్ వారి వశమైంది.
లా నోచే ట్రిస్టే. చరిత్రలో ఆ రాత్రిని విషాద రాత్రి అని పిలుస్తారు. స్పానిష్ వారు నగరం నుండి పారిపోవడానికి ప్రయత్నించగా అజ్టెక్ యోధులు ప్రతీకారంతో విరుచుకుపడ్డారు. విషాదమేంటంటే స్పానిష్ వారు దోచుకున్న బంగారమే వారికి శత్రువయింది. ఆ బంగారం బరువుకు, వారి ఇనుప కవచాల బరువుకు చాలామంది సైనికులు సరస్సులో మునిగి చనిపోయారు. ఆ ఒక్క రాత్రి కోర్టెస్ తన సైన్యంలో సగానికి పైగా కోల్పోయాడు. స్పానిష్ వారి కత్తులు, తుపాకుల కన్నా అత్యంత వినాశకరమైన ఆయుధం ఒకటుంది. అది వారి కంటికి కనిపించలేదు. అదే మశూచి. యూరోపియన్లకు దాన్ని తట్టుకునే శక్తి ఉంది, కాని అజ్టెక్లకు లేదు. ఆ అదృశ్య శత్రువు లక్షలాది మందిని బలిగొంది. యోధులను, ప్రజలను నిర్వీర్యం చేసింది. అజ్టెక్ సామ్రాజ్యం మోకాళ్లపై కూలిపోవడానికి అతిపెద్ద కారణం యుద్ధం కన్నా ఎక్కువగా ఈ మహమ్మారే.
ఈ మహాసామ్రాజ్య పతనం తర్వాత ఏం జరిగింది? ఆ నాగరికత వారసత్వం పూర్తిగా కనుమరుగైపోయిందా? ఇప్పుడు తెలుసుకుందాం.
గెలిచిన తర్వాత కోర్టెస్ ఆ అద్భుత నగరాన్ని దాదాపు పూర్తిగా నేలమట్టం చేశాడు. అజ్టెక్ల పవిత్ర పిరమిడ్లను కూల్చి అవే రాళ్లతో కొత్త చర్చిలను కట్టించాడు. సరస్సును పూడ్చివేసి ఆ శిథిలాలపైనే నేటి మెక్సికో సిటీని నిర్మించాడు. అతిపెద్ద చారిత్రక విషాదం ఏమిటంటే నేటి మెక్సికో సిటీ ప్రధాన చర్చి సరిగ్గా ఒకప్పుడు అజ్టెక్ల అత్యంత పవిత్రమైన టెంప్లో మేయర్ ఉన్న ప్రదేశంలోనే నిలబడి ఉంది.
సామ్రాజ్యం పతనమైనా వారి సంస్కృతి పూర్తిగా అంతరించిపోలేదు. నేటికీ లక్షలాది మంది వారి వారసులుగా మెక్సికోలో జీవిస్తున్నారు. వారి భాష నుహ్వాటెల్ ఇంకా సజీవంగానే ఉంది. మనం రోజు వాడే టొమాటో, చాక్లెట్, అవకాడో లాంటి పదాలు ఆ భాష మనకిచ్చిన కానుకలే.
ఆ గొప్ప నాగరికత ఆనవాళ్లు నేటికీ మెక్సికో సిటీ వీధుల కింద ఒక పొరలా నిద్రిస్తూనే ఉన్నాయి.
స్పానిష్ వాళ్లు ఒక నగరాన్ని నాశనం చేశారు, ఒక సామ్రాజ్యాన్ని అంతం చేశారు. కాని వాళ్లు ఒక సంస్కృతిని పూర్తిగా తుడిచిపెట్టగలిగారా? బహుశా లేదు. ఎందుకంటే ఆ సంస్కృతి ప్రతిధ్వనులు రాళ్లలో, భాషలో, ప్రజల రక్తంలో, చివరికి మనం తినే ఆహారంలోనూ నేటికీ వినిపిస్తూనే ఉన్నాయి. ఇది చరిత్ర యొక్క స్థితిస్థాపకత గురించి మనల్ని ఆలోచింపజేస్తోంది. ఒక సంస్కృతి తన వినాశనాన్ని తట్టుకుని ఎలా జీవిస్తుంది?